శ్రీ గురుభ్యో నమః. వారం వర్జ్యం. నవంబర్ 11, 2025 మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం. సప్తమి రాత్రి 11:14 వరకు. నక్షత్రం పుష్యమి సాయంత్రం 6:24 వరకు. విశాఖ కార్తె. వర్జ్యం ఉదయం 7:21 నుండి 8:58 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:27 నుండి 9:13 వరకు. మరలా రాత్రి 10:09 నుండి 10:55 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ద్వాదశ రాశులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పఠించండి. సుమంగళి పసుపుతో అమ్మవారికి అర్చన చేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి. పోటీ ప్రపంచంలో ముక్కుసూటితనం కన్నా లౌక్యం అవసరమని రుజువు చేస్తాయి. పెట్టుబడుల విషయంలో తొందరపాటు వద్దు. వృషభ రాశి. ఆత్మసాక్షికి విరుద్ధంగా ఏ పని చేయరు. ఆహార నియమాలు పాటించండి. ఆరోగ్య, కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. మిథున రాశి. నిలిపివేసినటువంటి విద్యా కళా సంబంధమైన వాటిని పునః ప్రారంభిస్తారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశి. సున్నితమైన మనస్తత్వం ఇబ్బందికి గురిచేస్తుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి. కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. కన్యారాశి. ఆరోగ్య, వాహనాల విషయాలలో మెలకువ పాటించండి. వివాదాలకు దూరంగా ఉండండి. నూతన వ్యవహారాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. తులారాశి. కొన్ని అవకాశాలు అనుకోకుండా లభిస్తాయి. వీటిని చేజార్చుకోకండి. ఆస్తి విషయాలలో నూతన ఒప్పందాలు కుదురుతాయి. వృశ్చిక రాశి. పాత మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. ఉద్యోగాలలో ఇంక్రిమెంట్లు, పదోన్నతులు పొందుతారు. ధనస్సు రాశి. దూరపు బంధువుల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఒడిదుడుకులు కొంతవరకు తీరుతాయి. మకర రాశి. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగ యత్నాలు సాగిస్తారు. ఆకస్మిక బదిలీలు ఉంటాయి. వస్తువులు కొనుగోలు చేస్తారు. కుంభరాశి. శత్రువులు సైతం మిత్రులుగా మారి సహాయం అందిస్తారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. శ్రమ అధికం. మీనరాశి. సంతానపరంగా సంతృప్తిని కలిగి ఉంటారు. బంధువుల కలయిక. నూతన భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభిస్తారు. నమస్కారం.